Hi, welcome to Lakshmi Gnapika kitchen. ఈరోజు నేను కొబ్బరి కజ్జికాయలు చేయబోతున్నాను. రాఖీ పౌర్ణమి స్పెషల్ కొబ్బరి కజ్జికాయలు. ప్రాసెస్లోకి వెళ్దామా? ఓకే. పచ్చి కొబ్బరిని తురిమి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇది తురిమిన తర్వాత మనం మెజర్మెంట్ కప్తో కొలుచుకోవాలి. వన్ కప్ దాకా ఉంది నాకు, దీంతో వన్ కప్ షుగర్ కూడా మనము కొబ్బరి ఎంతైతే ఉందో అంతనే తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన చక్కెర కూడా ఇందులో వేస్తున్నాను. చక్కెరలోనే యాలగలు కూడా వేసి నేను మిక్సీ పట్టాను. ఇప్పుడు అంతా ఇది ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. చక్కెర అంతా కొబ్బరి అంతా కలిసేలా అంతా బాగా కలుపుకోవాలి. అంతా మిక్స్ చేసి పెట్టాను, మిక్స్ చేశాను. ఇప్పుడు మనం కజ్జికాయలు చేయడానికి గోధుమ పిండిని కలిపి పక్కన పెట్టుకోవాలి కదా. నేను గోధుమ పిండి, మైదా పిండి హాఫ్ హాఫ్ వేసుకున్నాను. వన్ కప్ దాకా రెండు కలిపి వన్ కప్ వేసుకున్నాను. వాటర్ వేసి కలిపి హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చి ఇప్పుడు మనం కజ్జికాయలు చేసుకోవచ్చు. దీన్ని కజ్జికాయల కోసం మనం రేకులు చేసుకుందాం. నేను ఇలా చెక్కతో చేసుకుంటున్నాను, నాకు కజ్జికాయలు అల్లడం రాదు. ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, వన్ థర్టీ పడింది దీని కాస్ట్. ఇక్కడ రేకు కూడా చేసుకోవచ్చు, కానీ నాకు అంత కంఫర్టబుల్గా లేదు అక్కడ, అందుకని నేను మామూలుగానే పక్కన చేసుకొని అందులో చేసి అందులో చేస్తున్నాను. మనం స్టఫింగ్ పెట్టుకున్నాం. ఇవి చాలా చిట్టి చిట్టి కజ్జికాయలు అవుతాయి, చాలా చిన్నవిగా వస్తాయి, చూడ్డానికి చాలా ముద్దుగా బాగుంటాయి. చూసారా, దీనికి ఎక్స్ట్రా ఉన్న పిండి కూడా అదే కట్ చేస్తుంది. చూసారా, ఎక్కడా తునిగిపోలేదు, చాలా బాగా వచ్చింది కదా. చూడండి, చిట్టి కజ్జికాయ.
చూసారా ఫ్రెండ్స్, అన్ని చిట్టి చిట్టి కజ్జికాయలు ఎలా అయ్యాయో. అన్ని విధంగా ఇలా చేసుకొని ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం కజ్జికాయలు వేసుకుందాం. ఇవి పెద్ద మంట మీద పెట్టి కాలిస్తే మాడిపోతాయి. మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కదపకుండా ఒక సైడు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకో సైడు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒకసారి టర్న్ చేసుకుందాం. చూసారా, కలర్ చేంజ్ అయ్యాయి. ఇవి కొన్ని మధ్య మధ్యలో పగిలిపోయే అవకాశం ఉంది, చూసుకుంటూ మనము కలుపుకోవాలి. ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. కజ్జికాయలు రెడీ. చూసారా ఎంత చిట్టి చిట్టిగా ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి కదా. ఇవి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చాలా చాలా బాగున్నాయి. చాలా స్వీట్గా చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి.